ఎందుకు చెప్తా ఉన్నానంటే, కేసీఆర్ గారు నాట్లకు నాట్లకు rythu bandu వేస్తే, ఈ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఓట్లకు ఓట్లకు rythu bandu వేస్తూ ఉన్నారు. rythu bandu వేయడమే కాదు, విచిత్రం ఏంటంటే కేసీఆర్ గారు 11 పర్యాయాలు కరోనా కష్టకాలం వచ్చినా ఏ కష్టం వచ్చినా rythu bandu ఆగొద్దు, రైతు గోసపడొద్దు అని చెప్పి ఆ రోజు 11 పర్యాయాలు కంటిన్యూస్గా rythu bandu వేసినారు. ఏ ఒక్క రోజు కూడా ఆపకుండా. ఏ ఒక్క రోజు మళ్ళీ వందల కోట్లు పెట్టి సంబరాలు చేయలే కేసీఆర్ గారు, ఒక్కసారి కూడా సంబరాలు చేయలే వందల కోట్లు పెట్టి. ఈ ముఖ్యమంత్రి గారు ఓట్లకు ఓట్లకు వేసి రెండుసార్లు వేసి మళ్ళీ భవిష్యత్తులో 100% ఈయన వేయడని చెప్పి ప్రజలందరికీ కూడా తెలుసు. కోట్ల రూపాయలు పెట్టి రైతు సంబరాలు చేసినాడు నిన్న. అది ఆయన సంకుచితమైన మనసు. పోనీ ఆ సంబరాలు ఎందుకు చేసిండో చెప్పాలి ముఖ్యమంత్రి గారు. ఇప్పటి వరకు 511 మంది రైతుల్ని పొట్టన పెట్టుకున్నందుక, 511 మంది రైతులు ఆత్మహత్య చేస్తే ప్రభుత్వ హత్యలు అవి చేసినందుకు రైతు సంబరాలు ఇవాళ ముఖ్యమంత్రి గారు జవాబు చెప్పాలి. ఇప్పటి వరకు రెండుసార్లు rythu bandu ఎగ్గొట్టినందుకు సంబరాల? మీరు వాగ్దానం చేసినటువంటి 15,000 ఇవ్వకుండా మొన్నటికి మొన్న దాన్ని 12,000 ఎకరం చేసినందుక ముఖ్యమంత్రి గారు చెప్పాలి. చారాన మందికి ఇచ్చి బారాన మందికి రైతు రుణమాఫీ ఎగ్గొట్టినందుక మీరు చేసిన సంబరాలు నిన్న? రైతు కూలీలకు మీరు ఇస్తా అన్న ఆత్మీయ భరోసా ఎగ్గొట్టినందుక మీరు చేసిన నిన్న? కౌలు రైతులకు ఇప్పటి వరకు కూడా ఆ రోజు ఏం చెప్పినారు మీరు? కౌలు రైతులకు కూడా భూస్వామి లాగానే, ఆ ల్యాండ్ ఓనర్ లాగానే సమానమైన డబ్బులు ఇస్తాము, ప్రతిసారి rythu bandu ఇస్తామని చెప్పి ఇప్పటి వరకు ఎగ్గొట్టినందుక మీరు వాగ్దానం చేసినటువంటి అన్ని వడ్లకు మేము బోనస్ ఇస్తామని చెప్పేసి ఎగ్గొట్టి ఆ చివరికి మళ్ళీ కేవలం సన్నవడ్లు అని చెప్పేసి ఆ సన్నవడ్లకు కూడా ఈసారి 1200 ఎగ్గొట్టినందుకు రైతు మీరు నిన్న సంబరాలు చేసినారా? ఇంత చిన్నగా ఇంత సంకుచితమైన మనసున్న ముఖ్యమంత్రి నా ఇప్పుడు చరిత్రలో చూడలేదు, భవిష్యత్తులో కూడా ఎవరు చూడరు కూడా చూడరు. ఏ ఒక్క వాగ్దానం నిలబెట్టుకోలేదు. 420 వాగ్దానాలు ఇచ్చి 420 వాగ్దానాలు ఇచ్చి ఏ ఒక్క వాగ్దానం చేసుకోకుండా ప్రతిసారి సంబరాలకే వందల కోట్లు ఖర్చు పెడుతున్న ముఖ్యమంత్రి అయినా.
ఎందుకు సంబరాలు చేస్తుండో ఎవరికీ అర్థమవుతలేదు. మీరు ఇస్తా అన్న 15,000 కూడా ఇస్తలేరు కదా మీరు. బారాన మందికి ఇప్పటివరకు మీరు రైతు రుణమాఫీ ఎగ్గొట్టినరు. 511 మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. కనీసం 18 నెలలైంది, ఒక్క చెక్ డ్యామ్ అన్న కట్టినరా మీరు? ఒక పియర్ కూలిపోయిన కాళేశ్వరాన్ని కూడా కనీసం రిపేర్ చేయలేనంత అసమర్థ ప్రభుత్వం ఇది. ఎందుకు rythu barosa చేసుకుంటున్నారో అర్థమవట్లేదు. ప్రజలు అంటా ఉన్నారు, వాళ్ళ గురువుకి గురుదక్షిణలాగా మన గోదావరి నీళ్ళు ఇస్తున్నాడు కాబట్టి నేను సంబరాలు చేసుకున్నాడు సార్ అని చెప్పి రైతులందరూ చెప్తా ఉన్నారు మిమ్మల్ని. వాళ్ళ గురువైన చంద్రబాబు నాయుడు గారికి గోదావరి నీళ్ళన్నీ వదిలేసిండు కాబట్టి అందుకు సంబరాలు చేసుకున్నాడు ఈయన ముఖ్యమంత్రి గారు, వారి మంత్రివర్గం అని చెప్పి ప్రజలు మాట్లాడుకుంటున్నారు, రైతులు మాట్లాడుకుంటా ఉన్నారు. ఇప్పటి వరకు ఒక చెక్ డ్యామ్ లేదు, ఒక చెరువు దవ్వుడు లేదు, ఒక చెరువు సాఫ్ చేసిన దాఖలాలు లేవు. రైతులకు సంబంధించిన ఏ ఒక్క విషయంలో కూడా ఇప్పటి వరకు ఈ ప్రభుత్వం ఒక్క పని చేయలేదు. రైతులను ఆ రోజు మభ్యపెట్టి పదుల్లోకి రాగానే నిండా ముంచిన ఏదైనా ప్రభుత్వం ఉందంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం.